అతను ఒక్కడే నలభై రెండు వేల టన్నులు ఒకే షిప్ షిప్ మొత్తం ఇది ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు మంది వేల టన్నులు ముప్పై ఆరు మంది లోడ్ చేసి బయటకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు నైజీరియా అక్కడికి వెళ్తుందంట ఆ వేల్పూర్ సీనుది ఆ వేల్పూర్ సీను ఒక్కడే నలభై రెండు వేల టన్నులు ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు ఇది దాంట్లో ఉండవా దాంట్లో ఇవ్వా అంటున్నా దాంట్లో దొంగ బియ్యం లేవా పిడిఎస్ బియ్యం లేవ దాంట్లో చూసారా చూడరా ఏ వేల్పూర్ సీను అయితే మన కళ్ళకు గంతలు కట్టేసుకుంటారా అంటే గుర్రానికి కళ్ళకు గంతలు కట్టారు రోడ్డు ఎంబటి వీడు చూడకూడదని అట్టా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా గంతలు కట్టాడా అసలు మిమ్మల్ని షిప్ లోకి పర్మిషన్ ఇవ్వకుండా ఆపిన వాళ్ళు ఎవరు పర్మిషన్ ఇవ్వకుండా ఉన్నది ఇద్దరు అంటే పర్మిషన్ ఇచ్చేది ఇద్దరు ఆ ఇద్దరు మీతో బోట్లో ఉన్నారు మరి ఎందుకని పర్మిషన్ ఇవ్వలేదు వాళ్ళ మీద చర్య అందరూ మరి ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి కదా ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి రాను పర్మిషన్ ఇవ్వకుండా జిల్లా కలెక్టర్ ఏమో పర్మిషన్ ఇచ్చి పంపిస్తారా ఈమో పర్మిషన్ ఇవ్వకుండా ఆపేస్తారా లాగా వాడుకుని ఎలక్షన్లు వాడుకుని వదిలేస్తారా ఏంటిదంతా ఈ తంతు మీరు గ్యాంగ్స్టార్ దగ్గరికి ఎంత వెళ్లరో నేను పవన్ కళ్యాణ్ గారు నేను వారిని రిక్వెస్ట్ చేస్తున్నా మీరు నిజాయితీగా దమ్ముగా ప్రాణాలకు తెగించి సముద్రంలోకి వెళ్లారు కదా కెన్స్టార్ మీద కూడా వెళ్ళండి జిల్లా కలెక్టర్ గారిని కూడా అడుగుతున్నాను మరి కెన్స్టార్ ఎందుకు చూడలేదు కలెక్టర్ గారు దాన్ని కూడా ఇన్స్పెక్ట్ చేయాలి కదా అంటే ఆర్థిక శాఖ మంత్రి ఈఎంకుడు అయితే ఎవరికి షిప్ కనపడదు ఉంటాయి ఒకే షిప్ లో ఒకే మనిషి ఈఎంకుడు నలభై రెండు వేల టన్నులు షిప్ మొత్తం నింపి పంపిస్తున్నాడు దాంట్లో లేవా బియ్యం రేషన్ షాప్ బియ్యం దాంట్లో లేవా ఎతకరా దాంట్లో ఎందుకు ఎతకరు కాబట్టి ఇందులో నిజాయితీ అంటే నా ప్రశ్నలకు సమానం చెప్పండి నేను నేనే అసలు నిజాయితీగానే వెళ్ళాడు పాపం ఏదో పట్టుకుందామని వెళ్ళాడే అని అనుకుంటున్నాను కానీ అన్ని ప్రశ్నలు సందేహాలు షిప్ లోకి వెళ్లాలంటే పర్మిషన్ ఇవ్వాల్సిన వాళ్ళు ఇద్దరు ఆయనతో పాటే ఉన్నారు ఇక ఎలానివ్వను ఎవడు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ అధికారి ఇద్దరు కలిసి ఇవ్వాలి ఇద్దరు అక్కడే ఉన్నారు ఆయనతో పాటు షిప్ లో ఎవరు ఇవ్వలేదు కలెక్టర్ ఎందుకు వెళ్ళనిచ్చారు రెండు కెనస్టార్కి ఎందుకు వెళ్లరు మీరు స్టెల్లా దగ్గరికి స్టెల్లా చుట్టే రౌండ్ కొడతారు షూటింగ్ ఎందుకు చేస్తారు కెనెస్టార్ కూడా వెళ్లాలి కదా చంద్రబాబు గారు వెళ్ళొద్దాడా సమాధానం చెప్పాలి ఖచ్చితంగా చంద్రబాబు గారు చెప్పాలి ఉప ముఖ్యమంత్రి గారు కూడా సమాధానం ఖచ్చితంగా చెప్పి తీరాల్సినటువంటి అవసరం ఎందుకంటే మీరు ఎవరిని ఏమారుద్దాం అనుకుంటున్నారు ఇది నిజాయితీ కూడినటువంటి మీ పర్యవేక్షణ మీ రైడా మీ పట్టుకునే ప్రయత్నమా లేదా కేవలం ఏదో జరుగుతుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి బురద రాద్దామనే విషం చిమ్ముదామనే సమాధానం చెప్పాలి కదా ఇందులో రెడ్డి గారికి ఏం సంబంధం ఆయన ఎవరో చెప్తారు అరబిందో అనేది అరబిందో వాటా మీరు వెళ్ళింది ఎక్కడికి యాంకరేజ్ పోర్టు యాంకరేజ్ ఓనర్ ఎవరు రాష్ట్ర ప్రభుత్వం మీరు వెళ్ళిందేమో యాంకరేజ్ పోర్ట్లోంచి యాంకరేజ్ పోర్ట్ ఎవరిది అరబిందో వాటా అరబిందోళకు వాటా ఉంది యాంకరేజ్ పోర్ట్లో పిచ్చి మాటలు ఏంటి ఎవరిని మోసం చేద్దామని మన మామూలుగా మీరు వెళ్తే బెత్త మీదకి వచ్చేస్తుంది కదా అరవింద్ ఒక వాటా ఉన్న పోర్ట్ అయితే కాకినాడ పోర్ట్ అయితే మీరు వెళ్ళిన యాంకరేజ్ పోర్ట్ కదా యాంకరేజ్ పోర్టు వాన్ ప్రభుత్వం కదా ఎందుకు ఇదంతా ఈ కూడా అర్థం కాని ఎవరికి అర్థం కాదు ఇదో బ్రహ్మ పదార్థం చెప్పాల్సి చెప్పరు ఉంటాయి ఆ రౌండ్ కొడతాం ఏంటి ఎందుకు వెళ్తారు షిప్ లోకి ఎందుకు వెళ్ళలేదు పర్మిషన్ ఇచ్చే అధికారులు మీతోనే ఉన్నారు కదా డిప్యూటీ సీఎం అయినా ప్రధానమంత్రి అయినా ఇప్పుడు మీరు మర్చిపోయినట్టున్నారు మీకు నాకు రాజ్యాంగం తెలియదు కాని ఆయన రాజ్యాంగం పెద్దది మళ్ళీ చిన్న సైజ్ అయితే కనపడదేమో పెద్ద పసుపు ముచ్చుకుని తిరుగుతాడు ఇప్పుడు రాజ్యాంగం మేరకు రూల్స్ మేరకు రాజ్యాంగం ద్వారా ఏర్పడినటువంటి చట్టాల మేరకు చట్టాల ద్వారా ఏర్పాటు చేసుకున్నటువంటి రూల్స్ మేరకు ఖచ్చితంగా ప్రధానమంత్రి గారు వచ్చినా ముఖ్యమంత్రి గారు వచ్చిన డిప్యూటీ సీఎం గారు వచ్చినా పర్మిషన్ ఇవ్వాల్సింది షిప్ లోకి విదేశాలకు సంబంధించిన షిప్ లోకి పర్మిషన్ పర్మిషన్ ఇవ్వాల్సింది పోర్టు అధికారి కస్టమ్స్ అధికారి మా ఇద్దరు పర్మిషన్ ఇస్తేనే వెళ్ళాలి అని చూడరా మొత్తం ఎవరైతే ముప్పై ఆరు మంది ఎవరైతే ముప్పై ఆరు మంది స్టెల్లాలో ఎక్స్పోర్ట్ కోసం షిప్ తెచ్చుకున్నారు స్టెల్లాని ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్లు ఆ ముప్పై ఆరు మంది మాట్లాడుతున్నారు కాకినాడలో ఏమండి మేము చిన్న చిన్న అండి మా దగ్గరకు వచ్చి ముప్పై ఐదు వేలకి మూడు వేల ఎక్కిచ్చింది అక్కడ మా ఇదని మా దాని గురించి మాట్లాడుతున్నారు అసలు నలభై రెండు వేలు షిప్ మొత్తం ఒకటే తీసుకెళ్తున్నాడు వాళ్ళు ఇజేంకుడు ఆర్థిక శాఖ మంత్రి విజయంకుడు ఆ షిప్ లోకి వెళ్లి చూడరాని వాళ్ళు ఎవరు కనపడవన్నా తెలుంటాయి ప్రతిపక్షం నాకు ఎవడో సమాచారం చెప్తే